దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువు మిమ్ములను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క మాటలు మనం చదువుకొని ధ్యానంలోనికి కొనసాగుదాం. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. రాబో దినములందు దేశములో నేను క్షామము పుట్టింతెను, అది అన్నపానములు లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామముగా ఉండును. ఇదే యెహోవా వాక్కు. ఈరోజు నా అంశము వాక్యపు కరువు. వాక్యాన్ని మనం గమనిస్తూ ఉంటే ఆనాటి షోమ్రోన్లో ఉంటున్నటువంటి ఈ యొక్క ఇశ్రాయేలు 10 గోత్రాల వారు దేవుని వాక్యాన్ని విసర్జించినటువంటి వారు, ధర్మశాస్త్రాన్ని మరిచినటువంటి వారు, న్యాయాన్ని ధనము కోసం లంచం కోసం అన్యాయంగా మాట్లాడిన వారు. అంత మాత్రమే కాదు, బీదవాడి పక్షాన న్యాయం ఉంటే ధనవంతునికి ఆ విషయంలో లంచము తీసుకొని బీదవానికి అన్యాయం చేసి ధనవంతుని వైపు మాట్లాడినటువంటి ఆనాటి షోమ్రోను వారిని చూస్తూ ఉంటాం. షోమ్రోను స్త్రీలు వారు మాటలు చూస్తూ ఉంటే తన యజమానులతో అంటారు, న్యాయమును అన్యాయంగా చేసి ఆ వచ్చిన ధనముతో పాదరక్షకులు కొని తెమ్మన్నటువంటి దుస్థితికి చేరుకున్నటువంటి షోమ్రోను ప్రాంత ప్రజల్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆమోస్ అంటున్నాడు, రాబో రోజుల్లో కరువు సంభవిస్తుంది. అది అన్న వస్త్రములకు సంబంధించిన కరువు కాదు, వాక్యం మీకు దొరకదు. జ్ఞాపకం చేసుకుంటే షోమ్రోన్లో ఉన్నటువంటి స్త్రీలే కానివ్వండి, షోమ్రోన్లో ఉన్నటువంటి ఆ పురుషులే కానివ్వండి, పిల్లలే కానివ్వండి, వారు దేవునికి దూరమై విచ్చలవిడిగా జీవించినట్లు చూస్తూ ఉంటాం. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయాన్ని మనం గమనించినప్పుడు, షోమ్రోను పర్వతం నున్న బాషాను ఆవులారా, దరిద్రులను బాధ పెట్టుచు బీదలను నలగొట్టు వారులారా, మాకు పానం తెచ్చి ఇమ్మని మీ యజమానులతో చెప్పువారులారా, ఈ మాటలు ఆలకించుడి. ప్రభువైన యెహోవా తన పరిశుద్ధ తోడని చేసిన ప్రమాణమేదనగా. ఇక్కడ స్త్రీలను ఎలా ఆయన పోలుస్తూ అంటున్నంటే, షోమ్రోను పర్వతం మీద ఉన్న బాషాను ఆవులారా.
ఇక్కడ స్త్రీ అంటే సంఘానికే సాదృశ్యము. ఏ రీతిగా ఆమోసు పోలుస్తూ మాట్లాడుతున్నారు అంటే, ఆమోసు పశువుల కాపరి కాబట్టే తన శైలిలో దేవుడు తనకిచ్చిన మాటల్ని ఉపమాన రీతిగా బోధించినటువంటి మంచి బోధకుడు ఆమోసు. మీరు ఆధ్యాత్మిక దేవునికి దూరం అయ్యారు. మీరు షోమ్రోను పర్వతం మీద ఉన్న బాషాను ఆవులు వంటి వారు అంటున్నాడు. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, షోమ్రోను పర్వతంలో అది ఎత్తైనటువంటి పర్వతము, బాషాను అన్నటువంటి ప్రదేశంలో మనుషులే కానీ అక్కడున్నటువంటి జంతువులే కానీ బాగా బలిసి ఉన్నటువంటి జంతువులుగా మనుషులుగా చూస్తుంటాం. బాషాను దేశంలో ఉన్నటువంటి ఓగు అన్నటువంటి రాజు దీర్ఘదేహి. ఆయన యొక్క ఇనుప మంచము అది 6 మూరల పొడుగు, 4 మూరల వెడల్పు, దీర్ఘదేహి అని ఉంటుంది ఓగు అన్నటువంటి రాజు. జంతువులే కానీ మనుషులే కానీ బాగా బలిష్ఠులు వారు. షోమ్రోను పర్వతం మీద విశేషం ఏంటంటే అక్కడ గడ్డి 6 అడుగుల నుంచి 7 అడుగుల ఎత్తుకు అది చక్కగా పుష్కలంగా విస్తరిస్తూ ఉంటుంది. ఈ బాషాను దేశపు ఆవులు అవి ప్రయాణం చేసి ఆ ఎత్తైన పర్వతం ఎక్కి ఆహారం కొరకు గడ్డిని స్వీకరించడానికి సమీపించేటప్పుడు ఆ గడ్డొచ్చి వాటి నోట్లో పడాలంట. తల వంచవు, తల పైకెత్తవు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటే వాటి మెడంతా క్రొవ్వు పట్టి ఉంటుందన్నమాట. అవి శ్రేష్టమైన బలం కలిగినవి. వాటి మెడ భాగం అంతా క్రొవ్వు పట్టి ఉండటం ద్వారా తల పైకి ఎత్తలేవు, తల క్రిందకి ఎత్తలేవు. గడ్డొచ్చి నోటికి తాకాలంట. అలాంటి గడ్డినే అవి ఆహారంగా తీసుకుండేవంట. కాబట్టి ఇశ్రాయేలు యొక్క ఆధ్యాత్మిక దుస్థితి ఎలా ఉంది అంటే, వారా యెరూషలేములో దేవుని యొక్క మందిరానికి వచ్చి దేవుడిని ఆరాధించట్లేదు. వారున్నటువంటి షోమ్రోన్లో కూడా జీవం కలిగిన దేవునికి చోటు లేదు. దేవుడే ప్రవక్తలు పంపించి వారికి వాక్యాన్ని వినిపించినా వారు వాక్యాన్ని గైకొనట్లేదు. రాబో దినముల్లో మీ దేశములో క్షామము కలుగుతుంది. అది అన్న వస్త్రం గూర్చినటువంటి క్షామం కాదు, అది వాక్యపు కరువు. వాక్యపు దేవుని దయ వలన ఈరోజు ప్రతి ఒక్కరము దేవుని యొక్క వాక్యాన్ని మన ఇంట్లో ఉండి లేక ఆయా యూట్యూబ్లో దేవుని మాటలు వింటూ ఉన్నాం. ఒకరోజు రాబోతుంది, వాక్యపు కరువు దేశంలో రాబోతుంది. వాక్యము హృదయములో పదిలము చేసుకోవాలి. 119వ సంకీర్తన 105వ చరణం, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉన్నది. నీ వాక్యం బ్రతికించున్నది, అది బాధల్లో నెమ్మది ఇచ్చింది. బాధల్లో నెమ్మది కావాలన్నా, బాధల్లో మన సమాధానం పొందుకోవాలన్నా దేవుని యొక్క వాక్యాన్ని హృదయములో ఉంచుకునే మనస్సును కలిగి ఉండాలి. వాక్యం విరివిగా దొరుకుతున్న ఈ దినాల్లో దేవుని వాక్యం పట్ల ఆసక్తి కలిగి వాక్యాన్ని వినటం కాదు, వాక్యాన్ని విని గైకొన్నటువంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలి. ఆమోసు ఈ బోధన బోధిస్తూ వారికి ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నారు. ఆయన 4వ అధ్యాయము 12వ వచనము బి భాగంలో మనం గమనిస్తే, మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. 5వ అధ్యాయము 14వ వచనం గమనించినట్లయితే, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదుకుడి. వారు కీడుని చేసి మేలుని మరిచారు, దేవుని మందిరాన్నే మర్చిపోయారు వారు. కాబట్టి దేవుడే వారిని ప్రేమించి వారు నశించిపోవటం ఇష్టం లేక ప్రవక్త అయినటువంటి ఆమోసుని పంపటం మనం చూస్తూ ఉంటాం. ఈరోజు వాక్యము కరువుతో అలమటించిన గ్రామాలు ఎన్నో. ఈరోజు మనకు వాక్యం సమృద్ధిగా దొరుకుతుంది. ఈరోజు వాక్యాన్ని మనము శ్రద్ధగా వినగలుగుతున్నాం. కానీ ఒక్కసారి ఆ మారుమూల గ్రామాలు చూస్తూ ఉంటే జీవం కలిగిన దేవుని విసర్జించి షోమ్రోను పట్టణస్థుల వలె వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టుకొని సాంఘిక నైతిక విలువలు కోల్పోయి కరువుతో బాధపడుతున్న ఆ గ్రామాల వైపు మనం చూద్దాం. ఆమోసు వలె ఈరోజు ఆ గ్రామానికి వెళ్ళి క్రీస్తు సువార్తను ప్రకటించడానికి మేమెంత సిద్ధంగా ఉన్నాం. గ్రామాల్లో ఎన్ని ప్రతికూల పరిస్థితులు, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని సమస్యలు అయినప్పటికీ దేవుడు మాకిచ్చిన భారాన్ని బట్టి, దేవుడు మాకిచ్చినటువంటి పిలుపుని బట్టి ఆమోసు వలె ఆ గ్రామాలకు వెళ్ళి క్రీస్తు సువార్త ద్వారా వాక్యాన్ని ప్రకటించడానికి మేము ఎంతో సిద్ధంగా ఉన్నాం. వాక్యాన్ని పొందుకుంటున్న మనం, వాక్యమనే ఆహారం భుజిస్తున్న మనం బలము తెచ్చుకొని వాక్యము కరువుతో బాధపడుతున్న వారి యొద్దకు వెళ్ళి సువార్తను ప్రకటించటం ఎంత ఆశీర్వాదకరం. మనుష్యుడు రొట్టె వల్ల మాత్రమే బ్రతకడు, దేవుని నోటి నుండి వచ్చే మాట వల్ల బ్రతుకును. నీ వాక్యమే నన్ను బ్రతికించును. వాక్యం లేక కరువుతో షోమ్రోను పట్టణస్థుల వలె, ఆనాడు దేవునికి దూరమైనటువంటి 10 గోత్రాలైన ఇశ్రాయేలీల వలె వ్యర్థమైన వాటి యందు మనసు పెట్టుకొని సాంఘిక నైతిక విలువలు కోల్పోయి బ్రతుకుతున్నటువంటి ఆ మారుమూల గ్రామాలు మనం చూసేటప్పుడు ఆమోసు లాంటి హృదయ భారము కలిగి దేవుని యొక్క పిలుపులో సమర్పణ ఉంటే అలాంటి గ్రామాలకు వెళ్ళి క్రీస్తు సువార్త ద్వారా వాక్యమనే ఆహారాన్ని పంచిపెట్టి రావాలి. ఒకవేళ మీకు అలాంటి అవకాశం లేకపోతే వెళ్ళే మా కొరకు ప్రార్థించండి. ఒక గ్రామాన్ని మీరు దత్తత చేసుకోవటం ద్వారా ఆ గ్రామానికి సమృద్ధిగా క్రీస్తు సువార్తను ప్రకటించడానికి మీరు సాధనాలుగా వాడబడుతున్న సంగతిని ఎన్నడూ మర్చిపోవద్దు.
ఆమోసు అంటున్నాడు, రాబో దినముల్లో దేశములో గొప్ప క్షామము పుట్టును అంటుండు ఆయన. ఆ క్షామము దేని కొరకంటే అది అన్నపానము లేకపోవుట చేత కలుగు క్షామము కాక యెహోవా మాటను వినకపోవటం వలన కలుగు క్షామము. దేవుని మాటను వినకపోవటం. ఈరోజు ఎంతోమంది ప్రభువైన యేసు క్రీస్తు వారి మాటలు మనకు వినిపిస్తూ ఉంటే ప్రభు మాటలు అంగీకరించిన వారు ఎంతమంది. చెవి గలవాడు వినుగాక. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. విశ్వాసం ద్వారా పరలోక రాజ్యానికి వారసులం అవుతాం. ఇంకా రాబో రోజుల్లో ఎంత చక్కగా దేవుని యొక్క వాక్యం మనకు దొరకకపోవచ్చు, కరువు రాబోవచ్చు. ఒకటి మాత్రం వాస్తవం, వాక్యము దొరికినప్పుడే మన హృదయంలో ఉంచుకున్న అనుభవాన్ని కలిగి ఉండాలి. ఆమోసు లాంటి హృదయ భారాన్ని మనం కలిగి ఉన్నప్పుడే ఎన్నో కుటుంబాలు దేవుని వాక్యం చేత నింపబడి పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 9వ అధ్యాయం 15 ప్రకారం, సువార్త ప్రకటించవలసిన భారము నా పైన మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటించిన ఎడల నాకు శ్రమ. ఆమోసు భారాన్ని చూసాం. అపోస్తలుడైన పౌలు యొక్క హృదయ భారాన్ని చూస్తూ ఉన్నాం. పౌలు ఏ రీతిగా అయితే అనేక స్థలాలకు వెళ్ళి మిషనరీ ప్రయాణం చేసి ఎన్నో సంఘాలు స్థాపించాడో, ఈరోజు వాక్యమనే ఆహారం భుజించిన మనము బలం తెచ్చుకొని ప్రభు సువార్త భారాన్ని కలిగి సువార్త అందని గ్రామాలకు వెళ్ళి క్రీస్తు సువార్త ద్వారా వాక్యమనే ఆహారాన్ని పంచిపెట్టిన అనుభవము కలిగి ఉన్నప్పుడు పరలోకములో మన భాగ్యం ఎంత గొప్పదో. ఈ గొప్ప భాగ్యం మనకు కావాలి అంటే ఆమోసు లాంటి హృదయ భారాన్ని మనం కలిగి ఉండాలి. ఒక పౌలు లాంటి సువార్త భారాన్ని కలిగి అనేకులకు క్రీస్తు ప్రేమ సువార్తను ప్రకటించడం ద్వారా ఎన్నో కుటుంబాలు పరలోక రాజ్యానికి వారసులు అవుతారు. ఎంతోమంది మిషనరీస్ యొక్క త్యాగము, సమర్పణే ఈరోజు దేవుని వాక్యం మనకి విరివిగా దొరకటానికి సాధనలు అయ్యారు. ఒక విలియం కేరీ ఇంగ్లాండ్ దేశాన్ని విడిచిపెట్టి భారతదేశానికి వచ్చి సర్వము కోల్పోయి దేశంలో సువార్త ప్రకటన కొరకై తన ప్రాణాన్ని పణంగా పెట్టి జీవవాక్యం మన చేతికి రావటానికి తను తన కుటుంబము మన దేశంలోనే సజీవ సాక్షులుగా మరణించటం చూస్తూ ఉంటాం. ఇట్టి శ్రేష్టమైనటువంటి ఈ వాక్యమైన ఆహారాన్ని మనం భుజిస్తూ అనేకులకు క్రీస్తు సువార్తను ప్రకటిస్తూ బలం తెచ్చుకొని వాక్యమనే కరువుతో బాధపడుతున్నటువంటి వారి యొద్దకు వెళ్ళి క్రీస్తు వాక్యాన్ని పంచిపెట్టడము ఎంత ఆశీర్వాదకరం. జ్ఞాపకం చేసుకుందాం. ఆమోసు తెగువ, ఆమోసు భారము, ఆమోసు దేవుని యొక్క మాటలు ఉన్నది ఉన్నట్టుగా చెప్పి అనేకులు దేవుని సన్నిధానానికి నడిపించిన గొప్ప ప్రార్థనాపరుడు, ఆత్మల పట్ల భారం కలిగిన ఆమోసు లాంటి జీవితాన్ని మనమందరం కలిగి ప్రభు చిత్తానుసారంగా జీవిద్దాం. అనేకులు పరలోక రాజ్యానికి వారసులమవుదాం. షోమ్రోను పట్టణం లాంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. వెళ్ళటానికి మిషనరీగా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు ప్రార్థించి ఒక గ్రామాన్ని మీరు దత్తత చేసుకోవటం ద్వారా ఆ గ్రామంలో దేవుని వాక్యమైన ఆహారాన్ని పంచిపెట్టడానికి, అనేకులు ప్రభు చెంతకు నడిపించడానికి మీ యొక్క ప్రార్థన ప్రోత్సాహం ఎంత అవసరం. ఆ రీతిగా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన మా యేసు ప్రభా, నీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఆమోసు లాంటి భారాన్ని మాకు అనుగ్రహించి, నైనా నీ వాక్యమైన ఆహారాన్ని భుజించి అనేకులకు నేను మేము ప్రకటించే భారం మాకు అనుగ్రహించమని, మీరు మహిమ పొందుకోమని, నేను ఈ టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించి నీ ఆత్మతో నింపి ఈ శ్రేష్టమైన పరిచర్యలు పాలుభాగస్తులు చేసి మీరే మహిమ పొందుకోమని యేసు నామములో ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక. ఆమేన్.